KTV RK News స్వాగతం. క్వారీ మార్కెట్ సెంటర్లో విగ్రహాలు కనిపించేలా కార్పొరేషన్ చర్యలు, కమిషనర్ బర్రే కొండబాబు కృతజ్ఞతలు. క్వారీ మార్కెట్ సెంటర్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, మాన్యశ్రీ కాన్షీరామ్ వంటి మహనీయుల విగ్రహాలు కనిపించకుండా అడ్డంగా ఉన్న చెట్లను, ఇతర వాటిని తొలగించే నగరపాలక సంస్థ అధికారులు స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు కృతజ్ఞతలు తెలిపారు. గత సోమవారం ప్రజా సమస్యల పరిష్కారం వేదికలో కమిషనర్ కేతన్ గార్గేకు తాను వినతిపత్రం అందజేశానని, వెంటనే స్పందించి కమిషనర్ ఆదేశాల మేరకు టౌన్ స్టాండింగ్ శానిటేషన్ విభాగం అధికారులు అక్కడ ఉన్న ఆటంకాలను తొలగించి కొండబాబు పేర్కొన్నారు. కమిషనర్తో పాటు టౌన్ ప్లానింగ్, శానిటేషన్ విభాగం అధికారులు కొండబాబు ధన్యవాదాలు తెలియజేశారు. అక్కడ ప్రమాదకరమైన మలుపు ఉన్న విద్యుత్ స్తంభాలు కూడా తొలగించాలని తాను ట్రాన్స్కో కోఎస్సి ఈలకు వినతిపత్రం ఇచ్చానని, దానికి స్పందించి అధికారులు పరిశీలించి ఏఈని పంపించారని, త్వరలో విద్యుత్ స్తంభాలు కూడా తొలగించే అవకాశం ఉన్నదని, ఇక విగ్రహాలు ఎదురుగా ఉన్న పోలీస్ బూత్ తొలగించారని కొండబాబు కోరారు. ఇప్పటికైనా ఒక పోలీస్ బూత్ రోడ్డు మీద ఉందని, విగ్రహాలు ఎదురుగా ఉంచిన పోలీస్ బూత్ను కూడా సమీపంలో మరో ప్రాంతంలో ఏర్పాటు చేయాలని, క్వారీ మార్కెట్ సెంటర్లో మరో చోట దీని అవసరం లేదని, ఈ పోలీస్ బూత్ ఇక్కడకు ఏర్పాటు చేస్తే సద్వినియోగం చేసుకుంటారని అన్నారు.
లోపలికి వెళ్ళిపోండి ఆఫీస్.
ఇక్కడ జిల్లా ఎస్పీ గారికి మరి మెమోరాండం ఇవ్వడానికి వచ్చానండి.
ఎందుకంటే అక్కడ పూలే గారు, మహాత్మా జ్యోతిబా పూలే, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, కాన్షీరామ్ గారు, మాన్యవర్ కాన్షీరామ్ గారు, ఇలా ఒక మూడు విగ్రహాలకి అడ్డంగా అక్కడ పని లేకపోయినప్పటికీ కూడా ఒక పోలీస్ బూత్ అక్కడ ఏర్పాటు చేశారు. ఆ పోలీస్ బూతు తొలగించాలని చెప్పేసి అన్నాం. అక్కడ నిజానికి ట్రాఫిక్ సంబంధించి ఉన్నట్టయితే మేమేం మాట్లాడమండి, కానీ అది కాదు. మరి రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు చాలా చక్కగా అది ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత ఇప్పుడు ఆ ఎస్పీ గారికి అందజేసిన తర్వాత అప్పుడు మేము దాని మీద ఏంటన్నది మేము ఆలోచన చేస్తాం. ఇప్పుడు వరకు అయితే మాత్రం కమిషనర్ గారు సాధ్యమైనంత వరకు మరి ఆయన అంతా బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారు, అలాగే మహాత్మా జ్యోతిబా పూలే గారి మీద గౌరవంతో మరి ఆ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా తొలగించడం జరిగింది. ఈవేళ చాలా చక్కగా ఉంది. ఆ ప్లేస్ కూడా ఇప్పుడు మీకు చూపెడతానని చెప్పేసి తెలియజేస్తాను.